నా పేరు ఆలేశ్వర్, జిర్రావారిపాలెం ఎస్టీ కాలనీ, కలిగిరి మండలం, నెల్లూరు జిల్లా. ఇరవై నాలుగో తేదీ ఇర్ల రమణయ్య అనే వ్యక్తి మా ఖాళీ స్థలాలు, మా ఇళ్ల స్థానాల వెనక ఖాళీ స్థలం ఉంది, ఆ ఖాళీ స్థలాన్ని కబ్జా చేశాడు. అయితే ఆదివారం పోయి నేను కేసు పెట్టడం జరిగింది. కబ్జా చేసినప్పుడు నేను పోయి అడ్డుకున్నందుకు నన్ను కులం పేరుతో దూషించి, యానాది మొండా నువ్వేంది, నీకు ఇక్కడ ఏం హక్కు లేదని చెప్పి కులం పేరు దూషించి నన్ను కొట్టడానికి వచ్చి చంపడానికి ప్రయత్నించాడు. నేను భయభ్రాంతులకు గురయ్యి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం అయితే జరిగింది. ఇరవై నాలుగో తేదీ మేము కంప్లైంట్ ఈగా అప్పటి నుంచి సారు ఎస్ఐ సార్ కేసు కట్టకుండా ఇరవై నాలుగు గంటల కేసు కట్టాల్సింది ఇరవై నాలుగు గంటలు అయిపోయినా కానీ ఇరవై ఎనిమిదో తేదీ నైట్ పది గంటలు నా కాడికి వచ్చి విచారణ చేసి దాన్ని అంతా అంకిరెడ్డి అనే వ్యక్తిని కూడా తీసుకొని వచ్చి విచారణ చేసి ఆ కేసు కట్టేది పోగొట్టి మళ్ళా మిగతా నన్ను కూడా భయభ్రాంతులకు గురి చేసి స్తంభాలు పడగొట్టేసి కబ్జాదారుని అడ్డుకున్నందుకు నాకు కూడా తిరిగి రిటర్న్ కేసు అవుతుందని బెదిరించడం అయితే జరుగుతుంది. కేసు కట్టకపోగా నాకు బెదిరింపులు గురి అవ్వడం వల్ల నేను భయంతో కావలి ఆర్డీఓని కలవడం అయితే జరిగింది. అక్కడ అర్జీ ఇవ్వడం అయితే జరిగింది.